ఒక ఊరిలో రాముడు సీత అనే అనాథలైన దంపతులు ఉండేవారు. వారికి ఆస్తిపాస్తులు లేకపోవటం వల్ల ఊరి బయట ఒక చెట్టు కింద చిన్న గుడిసె వేసుకుని జీవించేవారు. రాముడు సీత రోజు పొద్దున్నే అడవికి వెళ్లి అడవిలో అక్కడక్కడ పడిపోయిన వెదురు కర్రలు తెచ్చుకుని వాటిని చిన్న చిన్న బద్దలుగా చీల్చి తమ తెలివితో వాటిని తట్టలు, బుట్టలు, చాటలు, తడికెలు, గృహాలంకరణమునకు కావలసిన అందమైన వస్తువులను తయారు చేసి వాటిని నెత్తిన పెట్టుకుని చుట్టుపక్కల ఊళ్లలో తిరిగి అమ్మి సాయంత్రానికి తమ నివాసమైన చెట్టు వద్దకు వచ్చేవారు. అమ్మగా వచ్చిన ధనముతో తమ తిండి ఖర్చులు పోను మిగతావి ఒక గురిగిలో వేసి దాచిపెట్టేవారు.
సీత, నాకు ఈరోజు మంచి ఆలోచన వచ్చింది. మనం తయారు చేసే బుట్టలను ఎప్పుడూ ఒకే మాదిరిగా కాకుండా కొత్తదనంగా తయారు చేయాలి. కొంచెం అందంగా మార్చి తయారు చేస్తే కొనేవాళ్ళు ఎక్కువ ఉంటారని నాకు అనిపిస్తుంది. నువ్వేమంటావు?
అవును మామా, నాకు కూడా ఏదో కొత్త కొత్త ఆలోచనలు వస్తున్నాయి. మన ఆలోచన ప్రకారం ఎప్పటికప్పుడు కొత్తగా తయారు చేస్తే ఎక్కువ అమ్ముడుపోతాయి. అవును మామా, నీకొచ్చిన ఆలోచన ఏంటి?
నా ఆలోచన ఏంటంటే, బుట్టలు ఎప్పటిలా కాకుండా చివర్లు కొంచెం పువ్వులు మాదిరిగా అల్లితే చాలా అందంగా కనిపిస్తాయి. కొనేవాళ్ళు కూడా చాలా ఎక్కువ ఉంటారు. వాళ్ళ అభిరుచికి తగ్గట్టు మనం తయారు చేస్తే మనకు వ్యాపారం బాగా గడుసుద్ది. ఇంతకు నీకొచ్చిన ఆలోచన ఏంటి?
నాకొచ్చిన ఆలోచన ఏంటంటే, మనం తయారు చేసే చాటలు, బియ్యం గాని ఏదైనా ధాన్యాలు చెరిగే సమయంలో బరువు ఎక్కువ ఉండటం వలన చివరలు త్వరగా చీల్చిపోవచ్చు. అందుకని చాటల చుట్టూతా ఇంకొక రెండో పొరలతో చుడితే చాలా కాలం మన్నుతాయి. మనకు కూడా వ్యాపారం బాగా అవుతుంది.
చాలా మంచి ఆలోచన సీత. ఈ రోజు నుంచి మనం మన ఆలోచనలను అమల్లో పెడదాం. కొంచెం ఆలస్యమైన మంచి అందమైన నాణ్యమైన వస్తువులు తయారు చేద్దాం.
అలా కొత్త కొత్త ఆలోచనలతో అందమైన తట్టలు బుట్టలు తయారు చేసి ఊరూరా తిరిగి అమ్మేవారు.
వెదురు బుట్టలమ్మ, చాటలు, తట్టలు, వెదురు కుర్చీలు, దువ్వెనలు, వెదురు పీటలు, వెదురు జల్లెళ్ళు.
ఒరే రాముడు, సీత, ఇలా రండి. రెండు చాటలు ఒక బుట్ట కావాలరా, త్వరగా రండి.
చెప్పండి అమ్మగారు, ఏమి కావాలన్నా మా దగ్గర అన్నీ ఉంటాయి, తీసుకోండి అమ్మగారు. అన్నీ కొత్తగా అందంగా తయారు చేశాము.
అరే రాముడు సీత, మీ ఇద్దరికి ఒక మాట చెప్పాలరా. మీరు నిజంగా సీతారాములు ఉన్నట్టు చిలకా గోరింకల్లా చూడముచ్చటగా ఉన్నారా. అరే రాముడు, ఈ బుట్ట ఇంత అందంగా ఉంది, ఎంతరా దీని ధర?
అది మేము కొత్తగా ఆలోచించేసాం అమ్మగారు. ధరదేముంది అమ్మగారు, మంచి మనసున్న తల్లి మీరు. మీకు కావాల్సింది తీసుకొని మీకు నచ్చినంత ఇవ్వండి.
అవునమ్మగారు, మీరు చాలా మంచివాళ్ళు. రోజు ఈ బజారుకు రావటంతోనే ఆప్యాయంగా పిలిచి మంచి చెడ్డలు మాట్లాడి ఏదో ఒకటి కొంటుంటారు. డబ్బులు మీకు తోచినంత ఇవ్వండి అమ్మగారు.
అమ్మగారు, ఈ దువ్వెనలు చూడండి ఎంత అందంగా తయారు చేశామో. దువ్వేటప్పుడు ఒక వెంట్రుక కూడా తెగదు. దీన్ని పట్టుకోవటం కూడా చాలా తేలిక అమ్మగారు. ఇది కూడా తీసుకొని 4 రోజులు దువ్వుకొని ఎలా ఉందో చెప్పండి అమ్మగారు.
నాకు తెలుసురా, మీరు అన్ని చాలా అందంగా నాణ్యమైనవి తయారు చేస్తారు. ఇదిగో సీత, ఈ డబ్బులు తీసుకుని 2 చాటలు, ఒక బుట్ట, ఒక దువ్వెన ఇవ్వు. ఉండండి, మీ ఇద్దరికి టీ తీసుకొస్తా.
లచ్చమ్మ గారు చాలా మంచిది సీత. తట్టలు అమ్ముకునే అనాథలమైన మనల్ని కూడా వాళ్ళింట్లో సొంత మనుషుల్లాగానే చూస్తుంది. ఆ తల్లి ఎప్పుడు చల్లగా ఉండాలి.
అలా రాముడు సీత బజారుకి ఎప్పుడు వచ్చినా లచ్చమ్మగారు వారిద్దరిని ఆప్యాయంగా పలకరించి వారిని కూర్చోబెట్టి యోగక్షేమాలు తెలుసుకుని అవసరం లేకున్నా ఏదో ఒకటి కొన్ని డబ్బులిచ్చి పంపించేది. అనాథలు కావటం వలన లచ్చమ్మగారు చూపించే ప్రేమకు రాముడు సీత తాము అనాథలం కాదని, తమకు నా అనే వాళ్ళు ఉన్నారని మురిసిపోతుంటారు.
వెదురు బుట్టలమ్మ, చాటలు, తట్టలు, వెదురు కుర్చీలు, దువ్వెన్లు, వెదురు పీటలు, జల్లెళ్ళు. అరే రాముడు, నువ్వు తడికలు కడతావారా? మా ఇంటికి బయట గోడ మొన్న కురిసిన వానకి పడిపోయిందిరా. నువ్వు కడతానంటే చెప్పు, డబ్బులు ఎంతైనా పర్వాలేదు. ఆ రోజు మా ఇంట్లోనే అన్నం తిందుగానిలే. ఆ తడికలు కూడా కడతా బాబాయ్, కాకపోతే ఈ సరుకు అమ్ముడు పోయాక వస్తా. 2 రోజుల్లో ఇవన్నీ అమ్ముడుపోతాయిలే బాబాయ్. అడవికెళ్ళి ఎదురుబద్దలు తీసుకొని మీ ఇంటికి వస్తాలే.
అలా రాముడు ఊరిలో వాళ్లకు కావలసిన తడికలు కూడా అల్లేవాడు. ఇదిలా ఉంటే ఆ ఊరి పక్కనే ఉన్న పట్నంలో భూపతి అనే బాగా డబ్బున్న వ్యాపారి ఉండేవాడు. భూపతికి పట్నంలో వెదురుతో చేసిన గృహాలంకరణలు అమ్మే పెద్ద దుకాణం ఉంది. వెదురు తోటలు లీజుకు తీసుకుని వాటితో వస్తువులు తయారు చేపించి తన దుకాణంలో అమ్మేవాడు. అందులో అన్ని రకాల తట్టలు, బుట్టలు, పెద్ద పెద్ద వెదురు కుర్చీలు, ఇంకా ఎన్నో రకాల వస్తువులను తమ దుకాణంలో అమ్ముతుండేవాడు. భూపతి వద్ద చాలా మంది బుట్టలు, తట్టలు ఇంకా అన్ని తయారు చేసే పని వాళ్ళు చాలా మంది ఉన్నారు. తన ఇంటి దగ్గర సువిశాల ప్రదేశంలో పని వాళ్ల చేత గృహాలంకరణలు తయారు చేపించి వాటిని తమ దుకాణంలో అమ్మి లాభాలు గడించేవాడు. ఒకసారి వెదురు కోసం పక్కనే ఉన్న ఊరికి కారులో బయలుదేరాడు. అదే సమయంలో తట్టలు బుట్టలు అమ్ముతున్న రాముడు, సీత కనిపించారు.
వెదురు బుట్టలమ్మ, చాటలు, తట్టలు, వెదురు కుర్చీలు, దువ్వెనలు.
వీరిని చూడగానే వ్యాపారవేత్త ఆయన భూపతికి ఒక ఆలోచన వచ్చింది. పట్నంలో పని వాళ్ల కోసం ఎంత వెతికినా దొరకటం లేదు. ఒకవేళ దొరికినా ఎంతో జీతం అడుగుతున్నారు. ఇలా ఊళ్ళలో అమ్ముకునేవారైతే తాను అనుకున్నట్టు పనిచేసి తక్కువ జీతం తీసుకుంటారు అని ఆలోచిస్తూ వెంటనే వారి ముందు కారు ఆపి కిందకి దిగాడు.
బాబు, నా పేరు భూపతి. పట్నంలో గొప్ప వ్యాపారిని. ఈ తట్టలు బుట్టలు మీరే అల్లుతుంటారా, లేక ఎవరి దగ్గరైనా కొని తెచ్చి అమ్ముతుంటారా?
ఇవన్నీ మేమే అల్లుతాం బాబుగారు. మాకు ఇంకా చాలా అల్లడం వచ్చు. తయారు చేసినవి చూసి ప్రజలందరూ చాలా మెచ్చుకుంటారు. ఒక్క రోజులో అన్నీ అమ్ముడుపోతాయి బాబుగారు.
అలాగా, భగవంతుడు మీకు గొప్ప కళని ఇచ్చాడు. ఇలా ఎవరు పడితే వారు అల్లటం చేయలేరు. అయినా మిమ్మల్ని చూస్తే నాకు చాలా బాధగా ఉంది. అడవికి వెళ్ళి ఎంతో శ్రమపడి వెదురు తీసుకొచ్చి వాటిని బద్దలుగా చీల్చి మీ మేధస్సుతో అందమైన వస్తువులు తయారు చేసి మళ్లీ వాటిని నెత్తి మీద పెట్టుకొని ఊరూరా తిరుగుతూ అమ్ముతూ వచ్చిన చాలీ చాలని డబ్బుతో ఏదో బతికాము అన్నట్టు బతుకుతున్నారు. నిజంగా మిమ్మల్ని చూస్తే నాకు చాలా బాధగా ఉందయ్యా. బాబుగారు, తమరు చెప్పింది నిజమే అయినప్పటికీ అనాథలమైన మేము ఇంతకంటే ఇంకా ఏమి చేయగలం? ఏదో ఆ దేవుడు మాకిచ్చిన ఈ అల్లిక విద్య ద్వారా కష్టపడుతూ ఎవరినీ మోసం చేయకుండా ఈ మాత్రం బతుకుతున్నాము.
అవును బాబుగారు, తమరిలాగా మా బతుకులు ఉండవుగా. దిక్కులేని వాళ్లకు దేవుడే దిక్కులాగా మాకు వచ్చిన ఈ విద్యతో తట్టలు బుట్టలు అమ్ముకుంటూ ఏదో ఒక బతుకు బతుకుతున్నాం బాబు.
అదే నేను చెప్పేది. ఇంత నైపుణ్యం ఉన్న మీరు ఇలా వీధుల వెంట తిరగాల్సిన పని లేదు. పట్నంలో నాకు పెద్ద దుకాణం ఉంది. అందులో నేను చాలా వస్తువులు అమ్ముతుంటాను. దానికి మీ అవసరం నాకు చాలా ఉంది. మీరు ఇక్కడ చేసినట్టే నా దగ్గర కూడా తట్టలు బుట్టలు తయారు చేయండి. మీకు కావలసిన ఎదురు నేనే ఇస్తాను. మీరు ఎక్కడికి తిరగనవసరం లేదు, ఎక్కడా అమ్మనవసరం లేదు. నేనే నా దుకాణంలో అమ్ముకుంటాను. అందుకని మీరు తక్షణమే ఈ ఊరు ఖాళీ చేసి నాతో పాటు పట్నం వచ్చేయండి. మీకు ఈ రోజు నుండి నేను ఉద్యోగం ఇస్తున్నాను. మీకు ఉండటానికి ఇల్లు మరియు నెల జీతము ఇస్తాను. తిండి ఏర్పాటు కూడా చేస్తాను. పట్నం వచ్చి దర్జాగా హాయిగా జీవితం సాగించండి.
ఆ పట్నం వ్యక్తి అలా తమకు ఇల్లు ఇచ్చి తిండి పెట్టి ఉద్యోగాలు ఇస్తా అనేసరికి రాముడు సీతకు ఏమి చేయాలో అర్థం కాక అయోమయంలో పడ్డారు. ఇద్దరూ పక్కకు వెళ్లి మాట్లాడుకోసాగారు.
సీత, ఆ వ్యక్తి చెప్పే మాటలు వింటుంటే నాకెందుకో మన జీవితాలు మారతాయనిపిస్తుంది. దేవుడు మన కష్టాలు తీర్చడానికే ఆయన రూపంలో వచ్చాడేమోననిపిస్తుంది. రోజు అడవికెళ్లే బాధ, ఊరూరా తిరిగి అమ్మే బాధలు లేకుండా అన్నీ తానే చూసుకుంటా అంటున్నాడు. ఇల్లు కూడా ఇచ్చి మంచి జీతం ఇస్తా అంటున్నాడు. మరిప్పుడు ఏం చేద్దామంటావు?
అదే ఆలోచిస్తున్నా మామ, ఆయన్ని చూస్తేనేమో మంచివాడిలా కనబడుతున్నాడు, నిజమే చెబుతున్నాడు అనిపిస్తుంది. అయినా మనం ఇంత కష్టపడి అమ్ముకునే బదులు అక్కడ ఏదో ఒక పని చేసి ఆయన దగ్గరే చేస్తే ఇల్లు ఇచ్చి అన్నం పెట్టి ఇద్దరికి నెల జీతం ఇస్తానంటున్నాడు. ఆ డబ్బును మనం దాచిపెడితే మనకి పుట్టే పిల్లల భవిష్యత్తుకి ఉపయోగపడుతుంది మామా.
సరే, ఒక పని చేద్దాం సీత, ఆయనతో పట్నం వెళ్ళి ఒక నెల ఉండి చూద్దాం. మనకు నచ్చితే అక్కడే ఉందాం, లేదంటే మళ్ళీ ఇక్కడికే తిరిగి వద్దాం. పద, ఏ పుట్టలో ఏ పాముందో ఎవరికి తెలుసు.
అలా ఇద్దరు మాట్లాడుకుని పట్నం వెళ్లి అతని వద్ద నెల జీతానికి పనిచేయటానికి నిర్ణయించుకున్నారు. వెంటనే అతనితో పాటు కారులో పట్నం వెళ్లారు. భూపతి వాళ్ళిద్దరికీ నెల జీతం మాట్లాడి ఒక ఇల్లు ఇచ్చి తిండి ఏర్పాటు చేశాడు. పనిచేసే స్థలం చూపించి వెదురు ఇచ్చి గృహాలంకరణలు తయారు చేయమన్నాడు. ఆ రోజు నుండి వారి కొత్త జీవితం మొదలైంది.
సీత, ఇక్కడ పని చేస్తుంటే భలే ఉంది కదూ. మనకు ఎంత అవకాశం ఇచ్చిన మన యజమానికి మన సత్తా ఏంటో చూపించి మనకొచ్చే కొత్త కొత్త ఆలోచనలతో మంచి మంచి వస్తువులు తయారు చేసి ఆయన దగ్గర మంచి పేరు తెచ్చుకుందాం.
అవును మామా, ఇక్కడ పనిచేస్తుంటే చాలా బాగుంది. మన దగ్గర బోలెడు కొత్త కొత్త ఆలోచనలు ఉన్నాయి కదా. ఇవన్నీ ఈ బుట్టల తయారీలో ఉపయోగించి మంచి మంచి వస్తువులు తయారు చేసి బాబుగారి మెప్పు పొందుదాం. అవన్నీ బాగా అమ్ముడుపోతే మనకు ఇంకా డబ్బులు ఎక్కువ ఇస్తాడు. అలా రాముడు సీత తమకు వచ్చిన మంచి మంచి ఆలోచనలతో కొత్త రకం వస్తువులు విభిన్న రకాలుగా తయారు చేశారు. ఒకరోజు భూపతి రాముడి వద్దకు వచ్చాడు.
రాముడు, ఇదేంటి ఈ బుట్ట ఇలా చేశావు? ఆ చుట్టూతా అల్లటమేంటి? అస్సలు బాగోలేదు, నాకు నచ్చలేదయ్యా. సీత, నువ్వు కూడా ఆ చాట్ని అలా ఎందుకు అల్లావు? అస్సలేమీ బాగోలేదు. మీ సొంత ప్రయోగాలు చేయమాకండి, నేను చెప్పినట్టే వినాలి మీరు. ఈ రోజు నుండి మీకు నచ్చినట్టు కాకుండా నాకు నచ్చినట్టుగా తయారు చేయండి. ఎందుకంటే మీకు జీతం ఇచ్చేది నేనే కదా. అందుకనే ఏదైనా తయారు చేసేటప్పుడు ముందు నన్ను అడిగి తయారు చేయండి. ఇక్కడ మీ ఆలోచనలకి ఇక్కడ తావు లేదు. నేను చెప్పినట్టే మీరు వినాలి.
యజమాని అలా ఆంక్షలు పెట్టేసరికి ఆ రోజు నుండి రాముడు సీత తమని తాము చంపుకుని డబ్బుల కోసం పనిచేస్తున్నట్టు చేయసాగారు. రోజురోజుకి రాముడు సీతలో ఏదో తెలియని అసంతృప్తి పెరిగిపోయింది. తమకు వచ్చే మంచి మంచి ఆలోచనలతో ఎంతో కొత్తగా తయారు చేద్దామని ఉన్న యజమాని ఆంక్షల వల్ల మరమనిషిలా పనిచేయసాగారు.
సీత, రోజు రోజుకి నాలో ఎందుకో నిరాశ పెరిగిపోతుంది. మన ఊళ్ళో చెట్టు కింద ఉన్నప్పుడు మనకు నచ్చినట్టు తట్టలు బుట్టలు అల్లుకునేవాళ్ళం. వాటిని తీసుకుని ఊళ్ళలో అమ్ముతుంటే మనం తయారు చేసిన వాటిని ఎంతో ఆదరణ చూపించి కొనేవాళ్ళు. ఊరి వాళ్ళు కూడా ఆప్యాయంగా పలకరించేవాళ్ళు.
ఇక్కడ నాకు ఉండబుద్ధి కావటం లేదు సీత. నేను మనసు చంపుకొని మరమనిషిలా పనిచేయలేను. మనకు నచ్చినట్టు కొత్త కొత్త ఆలోచనతో చేస్తుంటే మనసుకు ఎంతో ఆనందంగా ఆహ్లాదంగా ఉంటుంది. నా జీవితం నాది అన్నట్టు ఉండేది. ఇక్కడ అవేమీ లేవు. మన ఆలోచనలు మన యజమాని ఆధీనంలోకి తీసుకున్నాడు. ఆయన చెప్పినట్టే మనం వినాలి. మనం మరబొమ్మలు అయిపోయినాం సీత. అందుకే వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. ఎప్పట్లా మనకు నచ్చినట్టు మనం బతుకుదాం పదా.
అలా రాముడు సీత మరమనిషిలా మనస్సు చంపుకుని అక్కడ పని చేయలేక తిరిగి తాము ఉంటున్న ఊరిలోని చెట్టు వద్దకు వచ్చి ఎప్పటిలాగా అడవికి వెళ్లి వెదురు తెచ్చి మంచి మంచి అందమైన అల్లికలతో వస్తువులు తయారు చేసి ఊరూరా తిరిగి అమ్మసాగారు. కొంతకాలానికి వారు తయారు చేసేవి ప్రజల ఆదరణతో అభివృద్ధి చెంది బాగా డబ్బు పేరు సంపాదించి తమకు నచ్చినట్టుగా తాము బ్రతకసాగారు.
వెదురు బుట్టలమ్మ, చాటలు, తట్టలు, ఎదురు కుర్చీలు, దువ్వెనలు, వెదురు పీటలు, జల్లెళ్ళు.
మీకు మా ఛానల్లోని Stories అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.